జూలై నెల పూర్తి అయ్యేలోపు మేషరాశి వారు ఒక స్త్రీ కారణంగా ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడబోతున్నారు. ఊహించని పరిణామాలు. జూలై నెల పూర్తి అయ్యేలోపు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఎటువంటి ప్రమాదం నుండి బయటపడబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారండి. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా వీరైతే ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరిని నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి వీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే వీరికైతే అవగతం అవుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. తలపెట్టిన కార్యాలకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కొందరి ప్రవర్తన కాస్తంత బాధను కూడా కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. కోపాన్ని కాస్తంత తగ్గించుకుంటే మీకు మేలు జరుగుతుంది. గోసేవ చేస్తే బాగుంటుంది. శుభకాలం నడుస్తుంది. ఉద్యోగంలో చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. బుద్ధిబలంతో విశేషంగా మీకు అనుకున్నది సాధిస్తారు. తల్లి తరపున బంధువుల నుండి ఒక మేలు జరుగుతుంది. ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది. ప్రారంభించిన పనులను సకాలంలో వృద్ధి చేయగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు అయితే లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో విషయంలో అనుకున్నది సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి చాలా మంచి ప్రశంసలు కూడా వస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మేషరాశి వారికి వీరి జీవితంలో ఏ విధంగా కలిసి రాబోతూ ఉందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనే విషయం గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారిది దయార్థ హృదయము. ఈ రాశి వారి మీద ఎవరైనా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు వీరి ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత ప్రేమను వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా కూడా మారిపోతూ ఉంటారు. మేషరాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, యుద్ధ వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలైన వ్యాపారములు వీరికి లాభదాయకంగా ఉంటాయి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.